నమస్తే, welcome to Bharat Spice Channel. ఇవాళైతే ఒక చుక్క పాలు లేకుండా అలాగే పాలపొడి లేకుండా టీ అనేది చూపించబోతున్నాను. అద్భుతంగా ఉంటుందన్నమాట. పొద్దున్నే నిద్రలేగానే ఇతరత్ర కార్యక్రమాలు ముగించేసుకొని ఫస్ట్ వేడి వేడిగా చక్కగా టీ తాగేసామంటే ఆ ఫీలే వేరనమాట. నాలాంటి టీ లవర్స్ అందరూ చేసే పనే ఇది. ముందు టీ పడితే కానీ కడుపులోకి మిగతా పనుల్లోకి వెళ్ళమన్నమాట. మరి ముఖ్యంగా నాలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ వీడియో అంకితం అండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకుని నేను ఒక టీ గిన్నె పెట్టేసుకుంటున్నాను. ఎంతమంది ఉంటే దానికి తగ్గట్టుగా మనం అన్ని కప్పులు నీళ్ళు పోసుకోవడమో పాలు పోసుకోవడమో చేస్తాం కదా. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టీ గిన్నె పెట్టేసుకుని అందులో రెండు కప్పులు నీళ్ళు పోసుకొని కొంచెం నీళ్ళు పోసుకున్నాను అనమాట. నేను ఇక్కడ టీ బ్యాగ్స్ వేసుకుంటున్నాను. మీరు ఒక మీరు వచ్చేసి ఒక మూడు స్పూన్లు అయితే టీ పొడి అయినా వేసుకోండి. స్టవ్ వెలిగించేసుకుంటున్నాను. బాగా మరిగించుకుందాము మంచి కలర్ వచ్చేంత వరకు కూడా. టీ బ్యాగ్స్ అయినా టీ పొడి అయినా ఒకటే, ఒక స్పూన్ టీ పొడి అయినా ఇలా టీ బ్యాగ్ అయినా ఒకటే అనమాట. ఒక ఇక్కడ వచ్చేసి ఒక చిన్న అల్లం ముక్క అనేది తీసుకుంటున్నానండి నేను. రోట్లో వేసుకొని కచ్చాపచ్చగా దంచేసుకుంటున్నాను. మీరు అల్లంతో పాటు సొంటైనా వేసుకోవచ్చు, అల్లానికి బదులుగా ఇంకా ఇలాచి కూడా వేసుకోవచ్చు అనమాట. రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అల్లం అనేది వేసుకుంటున్నాను. నేను అప్పుడప్పుడు సొంటి కూడా వాడుతూ ఉంటానండి. ఇలా కచ్చాపచ్చగా దంచుకుని నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను డికాక్షన్లో. ఫస్ట్ డికాక్షన్ బాగా కాగాలండి, ఒక నాలుగైదు నిమిషాల పాటు. అప్పుడే మనకి ఆ కలర్ బాగా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. వెంటనే తీసేయకుండా కాసేపు మరిగించుకోవాలన్నమాట. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు సిమ్ టు మీడియంలో పెట్టుకుని అలా మరిగించుకోవాలి. అల్లం వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. కొందరికి ఏంటంటే అల్లం కానీ లేదంటే ఇలా మనం ఫ్లేవర్స్లో చేస్తాం కదా ఇలాచి వేసుకున్నట్లు, ఎవరికి కొందరికి నచ్చదని నాకు తెలుసు అనమాట. ఎందుకంటే మా ఇంట్లోనే ఉన్నారు అట్లాగా ప్లెయిన్ టీ తాగేవాళ్ళు. ఇక్కడ మీకు రుచికి సరిపడా అయితే చక్కెర అనేది వేసేసుకోండి. అది కూడా బాగా దాంట్లో కలిసిపోయి మంచి రుచి అనేది వస్తుందన్నమాట. చక్కెర కూడా వేసేసుకున్నారంటే ఇప్పుడే చూడండి మంచి కలర్ అనేది వచ్చేసింది చూసారా, అలా మరిగించుకోవడం వల్ల. ఈ చలికాలంలో వేడివేడిగా ఇలా అల్లం టీ పెట్టుకుని తాగితే నిజంగా అండి ఎంత బాగుంటుందో అసలు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మంచి స్మెల్ వస్తుంది అల్లం వేసిన తర్వాత. ఇప్పుడు ఏంటంటే ఒక ఒక బౌల్లోకి, అంటే బౌల్ కన్నా ఒక ఒక తపాల లాంటిది ఒక నిలువు చెంబులో నేనైతే డికాక్షన్ అనేది వడకట్టేసుకుంటున్నాను అనమాట. ఎలా వడకట్టేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రెష్ అమూల్ క్రీమ్ అనేది తీసుకుంటున్నానండి. మనం ఇది వంటల్లో కూడా వాడుకుంటూ ఉంటామన్నమాట. భలే చెప్పాలే, పాలు అలాగే పాలపొడి లేకుండా క్రీమ్ తెచ్చుకోమంటారా అనేసి నేను చేసుకుంటున్నాను. ఆ టైంకి గబుకున పాలు లేవు, ఇది క్రీమ్ అయితే ఉందన్నమాట వంటలోకి వాడుకునేదానికి. బయటకు వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకునే అంత కొంచెం లేట్గా పోవచ్చులే అనేసి దీంతోనే టీ అనేది పెట్టేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ కప్ తీసుకుంటున్నానండి నేను. ఫస్ట్ మనం నీళ్ళు ఎన్ని తీసుకున్నా రెండు కప్పులు తీసుకున్నాము. అలాగే ఫుల్ క్రీమ్ అనేది వన్ కప్ తీసుకున్నాను అనమాట. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే టీ అనేది డైరెక్ట్గా అందులో ఆ డికాక్షన్లో కనుక మనం వేసి మరిగించుకున్నామంటే ఆ టెక్స్చర్ అనేది నాకు నచ్చలేదు క్రీమ్ వేసిన తర్వాత. అందుకే ఇలా వడకట్టేసుకుని అందులో కలిపేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మామూలుగా పాలతో మీరు ట్రై చేసుకుని అందులో ఒక స్పూను ఇలా ఫ్రెష్ క్రీమ్ కనుక వేసుకున్నారన్న వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకున్నారంటే ఇలా కప్పులో పోసేసుకొని తాగేశారంటే మాత్రం ఇక అద్భుతం అనమాట. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. రిచ్ అనమాట, చాలా రిచ్ అంటే రిచ్ క్రీమీ లుక్ అంటారు చూసారా, అది వర్డ్ రావట్లేదు నాకు, అలా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.